నంద్యాల జిల్లా TDPలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు వెళ్లిన ఎంపీ బైరెడ్డి శబరి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డిని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అనుచరులు అడ్డుకున్నారు. ఏరాసు ఇంటిపై రాళ్లు రువ్వారు. గో బ్యాక్ ఏరాసు అంటూ నినాదాలు చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. ఏరాసు ప్రతాప్ రెడ్డి, శబరి అక్కడి నుంచి వెళ్లాక నిరసనకారులు శాంతించారు. మరోవైపు ఆత్మకూరులో దివ్యాంగుల సహాయ పరికరాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లానన్న బైరెడ్డి శబరి మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి అల్పాహారానికి ఆహ్వానించారని వివరించారు. అంతకుమించి ఎలాంటి అధికారిక కార్యక్రమం చేపట్టలేదన్నారు.
మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు తప్ప ఇంకేమీ లేదు. అంతకు మించి వేరే రకంగా అయితే కొన్ని మీడియా ఛానల్స్లో ఏదో నేను క్యాంపెయినింగ్ చేస్తుంటే అడ్డుకున్నారు. క్యాంపెయినింగ్ ఎక్కడ చేసినాం నాయన? క్యాంపెయినింగ్ ఇంకా మొదలు కూడా పెట్టలేదు. అసలు ఈరోజు క్యాంపెయినింగ్ ప్రోగ్రామే లేదు. ఉన్న ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసినాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి వేరే ప్రోగ్రామ్ ఉందంటే నేను క్యాన్సిల్ చేసేసుకున్నాను, ప్రోగ్రామ్ కూడా లేదు వద్దు అని చెప్పి.
అంటే ఏరాసు గారు వచ్చారు కదా మేడం, ఆత్మకూరు ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్కే వచ్చారా, ఏమన్నా ఆయన ఇంటర్నల్గా ఏదైనా ఏదైనా ప్రోగ్రామ్ కోసం?
లేదండి, ఆయనకు ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి బ్రేక్ఫాస్ట్కి పిలిచారు అంతే. నన్ను బ్రేక్ఫాస్ట్కి పిలిస్తే ఒక కేంద్ర ఆయన మంత్రి ఎక్స్ మినిస్టర్గా మన పార్టీ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకు నేను మర్యాద ఇచ్చి ఆయన పిలుపు మేరకు నేను బ్రేక్ఫాస్ట్ టిఫిన్కి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా దాదాపు యాభై మంది వచ్చారు మాతో, అందరికీ టిఫిన్ పెట్టారు. టిఫిన్ వరకే అంతే తప్ప ఇంకా వేరే ప్రోగ్రామ్ అయితే ఏం లేదు.